సెల్ఫ్ కలర్ బ్లౌజ్కి మనకి కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లోతో దీనికి ఓని తీసుకున్నారండి. ఇలా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా, బనారసి చందేరి మెటీరియల్ మీద మీనాకరీ స్టైల్ వర్క్ అంటారు కదా, మంచి రమా గ్రీన్ కలర్ బార్డర్ తోటి వచ్చిందండి. చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇది, బాగుంటుంది. దీనికి వచ్చేసి మనకి ఇలా పర్ల్ తోటి బాగా హైలైట్ చేశారు. బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. పాట్ నెక్తో బ్యాక్ నెక్ ఇచ్చేసారు, ఎల్బో స్లీవ్స్. చందేరి అంటే మనందరికీ తెలుసు కదా, అంత షైన్ రాదు. సో ఇదేంటంటే బనారసి చందేరి అయ్యేసరికి మనకు బాగా షైన్ ఉంది మెటీరియల్. సెల్ఫ్ రన్నింగ్ కలర్లో హెవీగా వీవింగ్ మెటీరియల్ అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే సేమ్ ఇందాకటి మెటీరియల్లోనే మొత్తం సిల్వర్ వర్క్ ఇచ్చారండి. మొత్తం కర్దానా వర్క్, బీడ్ వర్క్, జర్దోజీ వర్క్ ఇచ్చేసారు. పాట్ నెక్ తీసుకున్నారు. ఇది వచ్చేసి కొంచెం కాంట్రాస్ట్ బార్డర్స్ తీసుకున్నారండి. సో ఇది మెటీరియల్ ఏంటిదిరా?
ఇది వచ్చేసి డోలా సిల్క్, soft dola silk.
డోలా సిల్క్, బా చాలా బాగుంది మెటీరియల్, షైన్ అదంతా కూడా. దీనికి బ్లౌజ్ కూడా సింపుల్గా ఇందాక అన్ని హెవీగా మగ్గం వర్క్స్ ఇచ్చారు కదా, ఇది ఇలా జస్ట్ ప్యాటర్న్ ఇచ్చేసారు. మొత్తం స్కాలప్ చేసేసి ఇలా ఒక మంచి ప్యాటర్న్ తీసుకున్నారు. ఎల్బో స్లీవ్స్ అండి. బ్లౌజ్కి ఫ్రంట్ కూడా స్కాలప్ చేసేసారు. సింపుల్గా నీట్గా ఉంది. ఎల్బో స్లీవ్స్తో వచ్చింది. ఆరెంజిష్ సిల్వర్ కలర్తో వచ్చిందండి. ఇలా దగ్గర దగ్గర ఫ్రిల్ పెట్టి నీట్గా చేశారు. లైట్ వెయిట్లో ఉంది. దీనికి వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ తోటి బ్లౌజ్ సెట్ చేశారండి. దీనికి వీళ్ళు మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ రెండు కూడా ఇచ్చారండి. సింపుల్ స్కాలప్ ఇచ్చేసారు. భామాస్ డిజైనర్ స్టూడియోలో ఫస్ట్ మనం చాలా బ్యూటిఫుల్ కలర్తో మొదలు పెడుతున్నామండి. లైట్ బేబీ పింక్ అనమాట. తన ఫిట్టింగ్ అది స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది. కింద బార్డర్ చూసారా, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. అండ్ దానికి స్కాలప్ చేసిన ఆ లేస్ అటాచ్ చేశారండి. లెహంగా ఇలా ఫ్లేరీగా ఉంది. అన్ని ఎన్ని మీటర్స్ ఉంటాయి భార్గవి?
4 meters, 4.5, 5 meters. ఈ లెహంగా అయితే ఎస్పెషల్లీ 5 meters ఉంది. కొన్ని లెహంగాస్ 4.5 కూడా ఉంది.
ఇదైతే సో ఈ లెహంగాకి ఇలా స్పెషల్ గా మనకి ఇలా లేస్ అటాచ్ చేశారండి స్టోన్ వర్క్ తోటి. లోపల ప్యూర్ కాటన్ లైనింగ్ ఇస్తారు. లైనింగ్ ఎన్ని మీటర్స్ ఉంటుంది జనరల్ గా?
4 meters ఉంది.
4 meters. So దీనికి వచ్చిన బ్లౌజ్ అండి.
అది కూడా ఫుల్ ఫ్లేర్.
బ్లౌజ్ కూడా రియల్లీ అవసరం వచ్చింది. మగ్గం వర్క్ ఇచ్చారు. ఈ వీడియోలో చూస్తున్న అన్నిటికీ మాక్సిమం ఇదే వర్క్ ఉంటుంది. ఇలా మొత్తం కూడా జరీ వర్క్, బీడ్ వర్క్, కర్దానా వర్క్ వచ్చేసి ఇలా మనకి పాట్ నెక్ స్కాలప్ తో ఇచ్చారండి. సింపుల్ టాజిల్స్ ఇచ్చేసారు. దీనికైతే ఇట్లా షార్ట్ స్లీవ్స్ ఇచ్చారు. ఒకదానికి ఒకలాగా ఉంటుంది చూడండి. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కూడా కొంచెం ఈ వర్క్ అనేది క్యారీ చేస్తారు. దీనికి ఏదైతే మనకి బ్లౌజ్ ఉందో అదే కలర్ లో ఇలా దుపట్టా సెట్ చేశారు. దుపట్టా మెటీరియల్ ఏంటిదిరా?
Georgette.
Okay, dupatta material georgette and మొత్తం కూడా ఇలా స్కాలప్ వచ్చిన వర్క్ వచ్చింది. నేను ఇలా 2-3 రకాలు ఉంటాయి, అవన్నీ చూపిస్తాను. సో కంప్లీట్ సెట్ ఎంత పడుతుంది అది?
ఇది వచ్చేసి 7,000.
7,000. మనం ఇప్పుడు ఇది చీరలాగా తీసుకొని మగ్గం వర్క్ చేయించుకొని స్టిచ్ చేసుకుంటే మోర్ దెన్ 10,000 అవుతుందండి. మీకు సైజ్ అనేది అడ్జస్ట్ చేసి ఇస్తాము వాటిని, మన సైజుని బట్టి చేసిస్తారు.
అవును, వాళ్ళ సైజ్కి ఆల్టరేషన్ చేసిస్తాము. అండ్ ఇంకా ఎక్కువ పీసెస్ కూడా చేసిస్తాము.
సో ఇది దాంట్లోనే మామ్ అండ్ డాటర్ కూడా మీకు ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి సెట్ చేసిస్తారు. ఇంకో బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ కి గ్రీన్ కలర్ బిగ్ బోర్డర్ తో వచ్చింది. దీనికి స్కాలప్ లేస్ వర్క్ ఇవ్వలేదండి. మీరు కావాలి అనుకుంటే అలా కూడా చేయించి ఇస్తారు.
వేస్ట్
మీరే చేసి పంపిస్తారు.
నేను వచ్చేసి
ఓకే, సో దీనికి వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇది మెటీరియల్ ఏమొస్తుంది? బ్లౌజ్ మెటీరియల్
మనకి పట్టు సిల్క్ క్లాత్ వస్తుంది.
పట్టు సిల్క్. దీనికి ఈ విధంగా బీడ్ వర్క్ అలా ఇచ్చేసారు. దీనికి స్కాలప్ రాలేదు, రౌండ్ ఇలా వచ్చేసి ఎల్బో స్లీవ్స్ ఇచ్చారండి. ప్రతి ఒక్క బ్లౌజ్ కి మీకు బ్యాక్ ఎలా ఉంటుందో ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా కొంచెం వర్క్ ఇచ్చేస్తారు. ప్రిన్సెస్ కట్ ఇచ్చారండి. బ్యాక్ హుక్స్ ఉంటాయి మాక్సిమమ్. అండ్ దీనికి వచ్చిన జార్జెట్ మెటీరియల్ హాఫ్ సారీ. ఇది ఎంత పడుతుంది బాబు?
ఇది వచ్చి 6900.
6900. ఇప్పుడు మనం చూడబోయేదాన్ని ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. లేస్ వర్క్ అటాచ్ చేస్తే ఎంత పడుతుంది అడిషనల్?
ఇంకొక 500 ఎక్స్ట్రా.
500 అడిషనల్ అవుతుంది. సో లేస్ మనకి ఇప్పుడు బయట మనం రీటైల్ గా తీసుకోవాలనుకుంటేనే 500 ప్లస్ ఉంటాయండి అలాంటి లేస్లో. అగైన్ ఇది మనకి గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో. అండ్ ఈ శారీకి వచ్చి ఈ హాఫ్ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ అండి, పట్టు సిల్క్ మెటీరియల్తో బ్లౌజ్. బ్లౌజ్ చూడండి చాలా అందంగా ఉంది. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా పైతానీ స్టైల్ వర్క్ అనేది లెహంగా మీద వచ్చింది. చాలా బిగ్ బార్డర్తో ఉందండి. అండ్ దీనికి వచ్చిన దుపట్టా ఎన్ని మీటర్స్ వస్తుంది?
2.5 meters.
2.5 meters. ఇది జార్జెట్ మెటీరియల్, రెండు వైపులా జరీ వర్క్ తోటి వచ్చింది. సో నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ కలర్ అండి, మంచి హాట్ రాణి పింక్ కలర్ బార్డర్ తోటి వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ దీనిలాగే తీసుకున్నారండి. బ్లౌజ్ వచ్చేసి అండ్ ఓనీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. 2.5 మీటర్స్ మెటీరియల్. ఇది వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్. ఇది ఒకవేళ తక్కువ రేట్ ఉంటే మనకి కొంచెం రేట్ తగ్గిపోతుంది, కానీ ఇది చాలా ప్రీమియం లుక్ ఇచ్చిద్దండి. 6999లో ఉంది. ఇది కూడా సైజ్ ఏ సైజ్ దాకా అడ్జస్ట్ చేసుకోవచ్చు బ్లౌజ్?
42 సైజ్ వరకు.
42 సైజ్ వరకు. అన్నిటికీ కూడా ఫ్రంట్ కూడా వర్క్ వస్తుంది. నీట్గా ఇలా ఇంటర్లాక్స్ చేసేసి ఉంటుంది. ప్యూర్ కాటన్ లైనింగ్స్ ఇస్తారు. హ్యాండ్ వర్క్ అంతా చేసి పెట్టుంటారండి. సో నీట్గా ఉంటుంది వర్క్ అయితే. నెక్స్ట్ ఇంకొకటి మనకి ఇలా మీనాకరీ స్టైల్ వర్క్ అంటారు కదా, మంచి రమా గ్రీన్ కలర్ బార్డర్ తోటి వచ్చిందండి. చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇది, బాగుంటుంది. దీనికి వచ్చేసి మనకి ఇలా పర్ల్ తోటి బాగా హైలైట్ చేశారు. బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. పాట్ నెక్తో బ్యాక్ నెక్ ఇచ్చేసారు. ఎల్బో స్లీవ్స్. ప్రతి బ్లౌజ్కి కూడా మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా షోల్డర్ వర్క్ అనేది ఉంటుంది. అదే కలర్ తోటి మనకి ఓనీ ఇచ్చారండి. సో ఇలా వచ్చేస్తుంది మీకు. ఇది ప్యూర్ జార్జెట్ మెటీరియల్తో ఎగ్జాక్ట్ కలర్ కొంచెం తను డై చేయించుకుంటారు, బాగుంటాయి. 6999 రేంజ్లో ఉందండి. ఇంకొక కలర్ చూద్దాము. స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ అది పర్ఫెక్ట్ వస్తుంది. ఒకవేళ వాళ్ళు XL XXL అలా చెప్తే నువ్వు కస్టమైజ్ చేయించి పంపిస్తావారా ఈ బ్లౌజ్ని?
కస్టమైజ్ చేసేసి పంపిస్తాము. వీటిని ఆల్టరేషన్ చేస్తాము అయినంత వరకు, లేదంటే నెక్స్ట్ న్యూ పీస్ చేస్తాం, టైం పట్టిద్ది.
ఓకే, సో ఈ కలర్ కూడా సూపర్ ఉందండి. సెల్ఫ్లో వచ్చేసింది. పీచ్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో బాగుందండి ఇది కూడా. అండ్ దీని దుపట్టా కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ దుపట్టా. 2.5 మీటర్స్లో ప్యూర్ జార్జెట్ మెటీరియల్ స్కాలప్ చేసినటువంటి దుపట్టా తీసుకున్నారండి. కలర్ చాలా అవసరం ఉంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్లో చూస్తున్నాం. గోల్డ్కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్గా అందంగా వస్తుందండి. ఇలా పెద్ద ఓనీతో వచ్చింది.
జార్జెట్ మెటీరియల్తోనే. దీనికి వచ్చేసి స్కాలప్ చేశారు. బ్లౌజ్ అనేది మంచి కలర్ కాంబినేషన్లో ఉందండి. 6999. మీకు ఏదైనా క్లియర్ పిక్చర్ కావాలన్నా తను మీకు ఇస్తారండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మెటీరియల్ ఏంటి భార్గవి?
ఇది వచ్చి ఇప్పుడు కలంకారీ డోలా సిల్క్ అని ట్రెండింగ్లో ఉంది కదా, ఆ మెటీరియల్.
ఓకే ఓకే. సో దీనికి ఏంటంటే కిందంతా స్కాలప్ చేశారు. ఆ పొజిషన్ ప్రింట్ మీద మీకు మొత్తం వర్క్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ఇలా డ్రాప్ నెక్ లాగా వస్తుంది. స్లీవ్స్కి ఆ హెవీగా వర్క్ వచ్చింది కదా, దాన్ని స్కాలప్ తోటి సెట్ చేశారు. దీనికి వచ్చేసి హాఫ్ సారీ ఏదైతే కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ ఇచ్చాము బ్లూ కలర్.
ఓకే, ఓనీ అనేది మనకి ఇలా తీసుకున్నారు. మంచి కలర్ అండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎంత ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి 5000.
5000. మనం మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేసుకొని ఇలా కాంట్రాస్ట్ దుపట్టా డై చేయించుకోవాలనుకుంటే కాస్ట్లీ ఎక్కువ అవుతుంది. ఇందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి, beautiful colour, light pastel shade అనమాట పిస్తాలో. దీనికి వచ్చేసి మంచి బ్రైట్ ఆరెంజ్ తీసుకున్నారండి. దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఒక మంచి బ్రైట్ కలర్తో వచ్చింది.
అండ్ ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, రెడీ కాలేదు, రెడీ అవుతుంది.
చాలా స్టైలిష్. ఓకే, ఎన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో?
ఇంకొక 2-3 కలర్స్ ఉన్నాయి.
ఎంత అన్నవరా దీని ప్రైస్?
5000
5000, షిప్పింగ్ అడిషనల్ అండి.
అడిషనల్.
సో బనారస్ చందేరి మెటీరియల్ అండి. చందేరి అంటే మనందరికీ తెలుసు కదా, అంత షైన్ రాదు. సో ఇదేంటంటే బనారసి చందేరి అయ్యేసరికి మనకు బాగా షైన్ ఉంది మెటీరియల్. సెల్ఫ్ రన్నింగ్ కలర్లో హెవీగా వీవింగ్ మెటీరియల్ అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే సేమ్ ఇందాకటి మెటీరియల్లోనే మొత్తం సిల్వర్ వర్క్ ఇచ్చారండి. మొత్తం కర్దానా వర్క్, బీడ్ వర్క్, జర్దోజీ వర్క్ ఇచ్చేసారు. పాట్ నెక్ తీసుకున్నారు. సో ప్రతి దానికి కూడా మనకి ఫ్రంట్ కూడా మనకి ఇలా ఈ షోల్డర్ పార్ట్లో వర్క్ అనేది వచ్చేస్తుందండి. స్లీవ్స్, ఎల్బో స్లీవ్స్ కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఇచ్చారు. దీనికి ఏంటంటే తను డార్క్ కలర్ పర్పుల్లో ఇచ్చారండి. దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో తీసుకున్నారు. 2.5 మీటర్స్లో డై చేయించిన దుపట్టా. ప్రైస్ రా
ఇది వచ్చేసి 6500.
6500, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. నెక్స్ట్ సెల్ఫ్ కలర్ బ్లౌజ్కి మనకి కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లోతో దీనికి ఓని తీసుకున్నారండి. ఇలా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా, బనారసి చందేరి మెటీరియల్ మీద చాలా క్లాసీగా ఉంది ఈ ప్రింట్ కూడా, ఈ కలర్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ ఇది కూడా మనకి ఒక మంచి షేడ్ అండి. అండ్ దీనికి వచ్చేసి సింపుల్గా ఇలా స్కాలప్ చేసేసి కర్దానా వర్క్ అండ్ జర్దోజీ వర్క్ అనేది సింపుల్గా ఇచ్చారు. సో దీనికి ఏంటంటే ఫ్రంట్ కూడా మీకు ఇలా మొత్తం మగం వర్క్ అనేది ఇచ్చారు, ప్రిన్సెస్ కట్ పెట్టారండి. సో దీనికి ఏంటంటే ఒక మంచి రెడ్డిష్ కలర్లో జార్జెట్ మెటీరియల్తో హాఫ్ సారీ తీసుకున్నారండి. ఇలా వచ్చేస్తుంది లుక్ అనేది. సేమ్ ప్రైజరా?
6000.
6000లో వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మంచి బ్రైట్ గ్రీన్ కలర్లో అండి. ఇందాకట్లాంటి డిజైనే, కలర్ మారింది. సెల్ఫ్లోనే మనకి ఇలా బాగుంది. ఇలా పెద్ద ఫ్లేరీగా వచ్చిందండి. వీటన్నిటికీ కూడా ప్యూర్ కాటన్ లైనింగ్స్ అయితే ఇస్తారు. స్టిచ్చింగ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్కి ఏంటంటే మీకు బ్యాక్ మగ్గం వర్క్ కొంచెం సింపుల్గా అనిపిస్తుంది కదా, అది ఫ్రంట్లో కవర్ చేశారండి. ఈ విధంగా ఫ్రంట్ కూడా హెవీగా వర్క్ తీసుకున్నారు. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ పర్పుల్లో ఇచ్చారండి, డార్క్ పర్పుల్ తీసుకున్నారు.
వైలెట్ అనొచ్చు షేడ్, 6000 రేంజ్లో ఉంది. ఇది కూడా మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ కలర్, మీ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇంకొక మంచి పిస్తా షేడ్ అండి, ఇందాక దానిలాగే. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ ఏమి ఇస్తున్నారా బ్లౌజ్ అండ్ దుపట్టా?
పింక్.
పింక్, మంచి హాట్ పింక్ వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ దీనికి ఏంటంటే ఈ మగ్గం వర్క్ అనేది సింపుల్గా హైలైట్గా ఉంది 6000లో. ఇది ఒకవేళ మనం ఇలాంటిది కస్టమైజ్ డైయింగ్ చేయించుకోవాలనుకుంటే ఎంత పడుతుంది భార్గవి?
ఓనీ ఒకటి మనకి 1500 అవుతుంది.
ఒక దుపట్టా 1500 అవుతుంది. అది మళ్ళీ వీళ్ళు హోల్సేల్గా చేస్తారు కాబట్టి మనకు ఆ ప్రైస్లో వస్తుందండి. చాలా మంచి మెటీరియల్ ఇదైతే కనుక మెటీరియల్ తీసుకొని వాళ్ళు కావాల్సినట్టు డై చేయించారు. అదే మెటీరియల్లో మనకి ఇంకో కలర్ కాంబినేషన్ అండి, ఒక మంచి స్కై బ్లూ షేడ్లో వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ ఇచ్చేసి కొంచెం కాంట్రాస్ట్ మీకు దుపట్టా తీసుకున్నారండి. ఈ దీంట్లో వచ్చేసి మీకు బుటీస్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి చూడండి. వర్క్ అనేది చాలా హెవీగా వచ్చేసింది. మంచి కలర్ కాంబినేషన్ 6000 రేంజ్లో వస్తుందండి. 2.5 మీటర్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్. రెడ్కి మీకు బ్లౌజ్ యాజ్ యూజువల్ రెడ్ కలర్లోనే వస్తుంది. ఫ్రంట్ కూడా చాలా హెవీగా వచ్చింది వర్క్ అనేది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ మజంతా పింకా.
ఇది ఒక కైండ్ ఆఫ్ పర్పుల్ ఉంది.
ఓకే, ఇలా ఇలా డిఫరెంట్ కలర్ తోటి సెట్ చేస్తారండి. చాలా బాగుంది, డిఫరెంట్గా యూనిక్గా ఉంది. మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నాగారం దగ్గర ఉంటుంది బొటిక్ అనేది. ఇది వచ్చేసి కొంచెం కాంట్రాస్ట్ బార్డర్స్ తీసుకున్నారండి. సో ఇది మెటీరియల్ ఏంటిదిరా?
ఇది వచ్చేసి డోలా సిల్క్, soft dola silk.
డోలా సిల్క్. బా చాలా బాగుంది మెటీరియల్, షైన్ అదంతా కూడా. దీనికి బ్లౌజ్ కూడా సింపుల్గా ఇందాక అన్ని హెవీగా మగ్గం వర్క్స్ ఇచ్చారు కదా, ఇది ఇలా జస్ట్ ప్యాటర్న్ ఇచ్చేసారు. మొత్తం స్కాలప్ చేసేసి ఇలా ఒక మంచి ప్యాటర్న్ తీసుకున్నారు. ఎల్బో స్లీవ్స్ అండి. బ్లౌజ్కి ఫ్రంట్ కూడా స్కాలప్ చేసేసారు. సింపుల్గా నీట్గా ఉంది, ఎల్బో స్లీవ్స్తో వచ్చింది. దీనికి వచ్చేసి దుపట్టా, దుపట్టా వచ్చేసి మంచి పింక్ కలర్లో వచ్చిందండి. స్కాలప్ చేసేసి ఇలా వస్తుంది. ఇదెంత ప్రైస్?
4500,
4500లో వచ్చింది. అంటే మగ్గం వర్క్ అదేం లేదు కాబట్టి మీకు ఇలా సింపుల్గా కావాలి, స్టైలిష్గా ఉండాలి అనుకుంటే, ఇప్పుడు యాన్యువల్ డేస్ అవన్నీ జరుగుతున్నాయి కదా కాలేజ్ స్టూడెంట్స్కి, ఇట్లా ఎథ్నిక్ వేర్ లాగా అంటే మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా స్కై బ్లూకి మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్తో దీని దుపట్టా అండి, అందంగా ఉంది. ఇది కూడా 4000ఏనా?
4500.
4500. ఇందులో మీకు ఇంకొకటి పర్పుల్ లైక్ బేబీ పింక్కి కింద మంచి మజంతా పింక్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్లో ఇలా స్కాలప్ వర్క్తో వస్తుంది. అన్నిటికీ ప్రిన్సెస్ కట్ అయితే ఇచ్చారు. సో దీనికి వచ్చిన దుపట్టా ఇది చూసారండి, 2.5 మీటర్స్ మీకు పెద్దగా వచ్చాయి. ఇలా వస్తుంది, మంచి వర్క్, హెవీగా వర్క్ ఉందండి. ఇలా వచ్చేస్తుంది. 4500లో వస్తుంది. మీకు ఏంటంటే ఇలా దుపట్టా చేయించుకోవాలనుకుంటేనే 1500 ఈజీగా అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, పీచిష్ పింక్, దానికి వచ్చేసి మంచి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్తో బార్డర్ తీసుకున్నారు. బ్లౌజ్లో స్లీవ్స్కి ఇలా వచ్చేస్తుంది. సో ఇదే కలర్ తోటి మనకి దుపట్టా 2.5 మీటర్స్తో సెట్ చేశారు. ఇది కూడా అంతే 4500 అండి. సో ఇవేంటంటే మీకు ఇలా వేసుకున్నప్పుడు లుక్ అనేది ఇలా వచ్చేస్తాయండి. స్కర్ట్ అనేది, స్కర్ట్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ అది నీట్గా ఐరన్ చేసి చాలా బాగా ఉంటుందండి. ఫిట్టింగ్ ఫినిషింగ్ అదంతా డెఫినెట్గా మీరు హ్యాపీ అవుతారు ఈ ప్రోడక్ట్ రిసీవ్ చేసుకుంటే. నెక్స్ట్ ఇంకొన్ని వెరైటీస్ చూద్దాం. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ అండి. ఇదేంట్రా మెటీరియల్?
ఇది వచ్చేసి mini Kanchi lehengas,
Okay, mini Kanchi lehengas. ఇలా అక్కడక్కడ మనకి సిల్వర్ బూటీస్ అది వచ్చాయండి. కాంట్రాస్ట్ బార్డర్స్ ఇచ్చారు. దీనికి కూడా మనకి ఇలా పట్టు సిల్క్ ఉంటుంది కదా, అదే మెటీరియల్తో బ్లౌజ్ డిజైన్ చేశారు. దీనికి కూడా బీడ్ వర్క్, కర్దానా వర్క్, సింపుల్ జరీ వర్క్ ఇచ్చేసారండి. As usual shoulder part front కూడా మనకి ఇలా మంచి వర్క్ వచ్చేస్తుంది. బ్యాక్ హుక్స్ ఇచ్చారండి. అండ్ ఏదైతే కాంట్రాస్ట్ బార్డర్ ఉందో ఆ బార్డర్లో మీకు ఇలా దుపట్టా సెట్ చేశారు. ఎంత ప్రైస్ ఇది?
7500.
7500. ఇదేంటంటే ఫ్లేర్ బాగుందండి. మొత్తం సారీ మొత్తం కూడా మనకి ఇలా సెట్ చేశారు కాబట్టి ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. అండ్ దీనికి కూడా మీకు సేమ్ మ్యాచింగ్లో వచ్చేస్తుంది కదా. Yeah, so blue and blue blouse and blue colour dupatta వస్తుంది.
Matching blue blouse and ఓనీ వస్తుంది, రెడీ అవుతుంది.
సో ఇలా వస్తాయండి లెహంగాస్ ఇలా పెద్దగా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మంచి ఫ్లేరీగా ఉందండి. మంచి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఆరెంజ్కి కూడా చాలా నీట్గా ఉంది స్టిచ్చింగ్ అది. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. దుపట్టా ఇలా వస్తుంది. మీకు ఏది కావాలో దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసేసుకోవచ్చు. సో ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ చూడొచ్చు. మంచి టొమాటో పింక్కి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. మంచి ఆరెంజ్, పింకిష్ ఆరెంజ్ బార్డర్ తోటి వచ్చింది. దీనికి వచ్చిన బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ ఇలా వచ్చింది. దీనికి వచ్చేసి ఆరెంజ్ కలర్లోనే దుపట్టా. ఇవన్నీ కూడా డై చేయించిన దుపట్టాస్. మీకు 2.5 మీటర్స్ మినిమం ఉంటాయండి. సో ఇలా మీకు ఏది కావాలో దాన్ని ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసేసుకోవచ్చు. Next green and pink colour, magenta pink వచ్చింది దీనికి. ఈ కలర్ కూడా అంతే అండి, ఫొటోస్కి చాలా బాగుంటుంది. అండ్ ఈ విధంగా మొత్తం కూడా బూటీస్తో వస్తుంది మిడిల్ పార్ట్ అంతా కూడా. సో దీనికి వచ్చిన బ్లౌజ్ ఏదైతే బార్డర్లో ఉందో అదే కలర్ ఇలా వచ్చేస్తుంది. అండ్ దుపట్టా 2.5 మీటర్స్తో డై చేయించారు. మీకు ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ కోసం ఇలా వస్తుంది ఈ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఆరెంజ్కి మీకు ఇది కూడా అంతే, మంచి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా ఫ్లేరీగా వచ్చింది. 4.5 మీటర్స్ ఉంటుందారా?
4.5 to 5 meters ఉంటుంది మనకి.
5 మీటర్స్ దాకా ఉంటుంది. అంటే ఫుల్ శారీ మొత్తం కూడా మీరు దీనికే యూజ్ చేశారు.
యూస్ చేసేసాం.
యా, సో దీనికి వచ్చిన దుపట్టా ఇదండి. సో మీకు నచ్చిన దాన్ని ఆన్లైన్లో ఇవన్నీ ఆర్డర్ పెట్టేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది మెటీరియల్ ఏంట్రా?
ఇది ప్యూర్ ధర్మవరం పట్టు లెహంగాస్. మనకి ఇవి చాలా రన్నింగ్లో చాలా తెచ్చామన్నమాట. పీసెస్ అయితే సోల్డ్ అవుట్ అవుతానే ఉన్నాయి. ఒక 50+ చేసాము.
ఓకే,
సో ఇది ప్యూర్ కంచి లాగానే కనిపిస్తుంది మనకి మెటీరియల్.
అంటే సెమీ లాగా, అంటే మీకు ప్యూర్ లుక్ ఉంటుంది బట్ రీజనబుల్ ప్రైస్లో. దీనికి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారండి. సో ఇది పట్టు సిల్క్ మెటీరియల్తో మనకి ఇలా మంచి వర్క్ ఇచ్చారు చూడండి. జర్దోసి ఎక్కువ ఇచ్చేసరికి ఇది ఇంకా బాగా హైలైట్ అయి కనిపిస్తుంది ఈ పాట్ నెక్ అనేది. అండ్ ఫ్రంట్లో వచ్చేసి మీకు మొత్తం ఇచ్చారండి వర్క్ అనేది. సో ఫ్రంట్ పార్ట్లో మొత్తం వర్క్ ఇచ్చేసారు. సో దుపట్టా వచ్చేసి యాజ్ యూజువల్ డై చేయించారండి. ప్రైస్ రా
7500.
7500, చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది, పర్పుల్ బార్డర్ అండి. చాలా క్లాసీగా రాయల్ లుక్ ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి సేమ్ ఇందాకట్లాగా. దీనికి ఏంటంటే బ్లౌజ్ మీకు ఫ్రంట్ ఇలా స్కాలప్ తోటి హాఫ్ ఆఫ్ the work వచ్చిందండి. బ్యాక్ కూడా మనకి ఈ విధంగా మంచి డైమండ్ షేప్ తీసుకున్నారు. ఎల్బో స్లీవ్స్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా 7500.
7500.
ఓకేరా మీకు.
అండ్ మనకి లుక్ అయితే ప్యూర్ కంచి లాగానే వస్తాయి అనమాట, ఎక్కడ వేరీ అవ్వదు.
ఓకే, సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రాణి పింక్ కలర్ కాంబినేషన్లో వర్క్ అయితే చాలా బాగా ఇచ్చారు. దీనికి 7500 కంప్లీట్లీ వర్త్ఫుల్ అండి. ఎందుకంటే మనకి ఇలా మగ్గం వర్క్ చేయించుకొని, బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని, లెహంగా స్టిచ్ చేయించుకొని ఈ విధంగా ఒక దుపట్టాని డై చేయించాలంటే మనకి 7,500లో రాదు. సో చూడండి కలర్, ఇది కూడా బ్యూటిఫుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా మంచి ఆరెంజిష్ సిల్వర్ కలర్తో వచ్చిందండి. ఇలా దగ్గర దగ్గర ఫ్రిల్ పెట్టి నీట్గా చేశారు. లైట్ వెయిట్లో ఉంది. దీనికి వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ తోటి బ్లౌజ్ సెట్ చేశారండి. దీనికి వీళ్ళు మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ రెండు కూడా ఇచ్చారండి. సింపుల్ స్కాలప్ ఇచ్చేసారు. బ్లౌజ్ ఇలా వచ్చింది. దుపట్టా మనకి ఈ విధంగా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకొకటి హెవీగా బ్రైడల్ లుక్ తోటి ఉంది.
ఇక్కడ నుంచి లేవు లెహంగాస్కి, నేను బ్లౌజెస్ పెట్టలేదు.
సో వీటికి ఏంటంటే బ్లౌజెస్ దుపట్టా సెట్ అవుతూ ఉంటాయి. మీకు వర్క్ నచ్చితే, ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే తను మీకు ఇస్తారు. చూడండి, వీటి కాంట్రాస్ట్ వచ్చింది కదరా.
Pink blouse contrast, blue blouse,
so ఇవంతా వర్క్ నడుస్తుంది. మీకు వీడియో రిలీజ్ అయ్యేసరికి మేబీ it is available ఉంటుంది అనుకుంటున్నా.
orange blouse,
Orange blouse with dupatta ఏమొస్తుందిరా దీనికి?
orange.
Okay, దీనికైతే ఇక్కడ అవైలబుల్ ఉంది, చూద్దాము. ఇది ఎంత పడుతుందిరా ప్రైస్ రేంజ్?
ఇది వచ్చేసి 6500.
6500లో. దుపట్టా యాజ్ యూజువల్ మనకి ఇలా డైడ్ దుపట్టా వచ్చిందండి. ఇలా ఉంటుంది లుక్ అనేది. అండ్ అగైన్ దీనికి పట్టు స్టైల్లోనే ఓకే, రెడ్ బ్లౌజ్ రెడ్ ఓని వచ్చేస్తుంది.
రెడ్ బ్లౌజ్, రెడ్ ఓన్లీ వస్తుంది.
ఈ కలర్ కాంబినేషన్ మీకు కావాలి అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ ఇచ్చారంటే దీనికి వచ్చిన దుపట్టా అండ్ బ్లౌజ్ కూడా తను మీకు సెట్ చేసి ఫోటో ఇస్తాను, మీరు తర్వాత పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకేమైనా చెప్పేది ఉందా భార్గవి? ఇవే కాకుండా ఇంకా ఏదైనా కస్టమైజేషన్ కావాలన్నా?
ఇంకా చాలా మనకి Instagram పేజ్లో అయితే చాలా డిజైన్స్ డైలీ డైలీ అప్డేట్ అవుతుంటాయి, అవి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకేమైనా ఇవి కాకుండా డిజైన్స్ అన్నీ Instagram లో ఉన్నాయి.
షూర్ అండి, thank you for watching.
so video release అయిపోయే వరకు కూడా మనకు అన్ని డిజైన్స్ అప్డేట్ అయిపోతాయి.
షూర్ అండి, thank you guys.